హలో అండి. ప్రతి మగవాడి విజయం వెనుక ఒక ఆడది ఉంది అంటారు. అలాగే ప్రతి స్త్రీ విజయం వెనుక కూడా ఒక మగవాడు ఉంటాడని ఉపాసన చేసిన వ్యాఖ్యలు ఎంత వైరల్ అయ్యాయో తెలిసిందే. ఇద్దరూ ఒకరికొకరు తోడుగా అండగా నిలబడితే ఆ బంధం కలకాలం నిలుస్తుందని చెప్పకనే చెప్పింది ఉపాసన. కేవలం సూక్తులు చెప్పడం కాదు, దాన్ని ఆచరించి చూపిస్తున్నారీ జంట. ఆ మధ్య చరణ్ ఆస్కార్ కోసం అమెరికాకు వెళ్తే కడుపుతో ఉన్నా సరే ఉపాసన అతడి వెంటే వెళ్ళింది. ఇప్పుడు ఉప్సీ వృత్తిపరమైన వ్యవహారాల కారణంగా ఒమన్ దేశానికి వెళ్ళింది. షూటింగ్స్తో ఎంతో బిజీగా ఉండే చరణ్ పనులన్నీ పక్కన పెట్టి భార్యతో సహా వెళ్లాడు. తమ పాప క్లింకారాను కూడా తీసుకెళ్లారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను ఉపాసన సోషల్ మీడియాలో షేర్ చేసింది. చరణ్, నిన్ను చూస్తే గర్వంగా ఉంది. నేను చేసే పనులకు సపోర్టుగా నిలబడుతున్నావు. తండ్రిగాను బాధ్యత నెరవేరుస్తున్నావు. అలాగే ఈ మీటింగ్ను ప్రత్యేకంగా మార్చిన మహిళామణులందరికీ thanks అంటూ 3 ఫోటోలు షేర్ చేసింది. అందులో ఉపాసన కెమెరా వైపు ఫోజిస్తే చరణ్ మాత్రం ప్రకృతిని ఆస్వాదిస్తూ వెనుదిరిగి నిల్చున్నారు. ఈ పిక్స్ ప్రస్తుతం వైరల్గా మారాయి.